సుందరకాండ పఠనం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు. సుందరకాండము గొప్ప ఇతిహాసమైన రామాయణంలోని అధ్యాయాలలో ఒకటి. రామాయణం మొత్తం రాసిన మహర్షి వాల్మీకి దీనిని సంస్కృతంలో రచించారు. సుందరకాండములో హనుమంతుడు చేసిన గొప్ప కార్యాలు మరియు హనుమంతుని యొక్క నిస్వార్థ స్వభావం, విధేయత, విశ్వాసం, గొప్ప బలం మరియు అతని రామభక్తి వంటి వివిధ మంచి గుణాలు కూడా పవిత్ర గ్రంథంలో ప్రస్తావించబడ్డాయి. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసేవాడు. హనుమంతుడు అందమైన ముఖంతో పాటు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి అతన్ని వాల్మీకి మహర్షి సుందర అని పిలిచారు. సుందరకాండములో హనుమంతుని లంక ప్రయాణం గురించి స్పష్టంగా చెప్పబడింది. సుందరకాండము రామాయణం యొక్క ప్రధాన భాగాన్ని ఏర్పరుస్తుంది మరియు ఇది హనుమంతుని గొప్పతనం, మాత సీతను వెతకడంలో అతని ప్రమేయం మరియు లంకకు అతని ప్రయాణంలో జరిగిన ఆసక్తికరమైన సంఘటనల గురించి చెబుతుంది. హనుమంతుడు లంకా నగరానికి వెళ్లి రాక్షస సైనికులతో యుద్ధం చేసి వారిని చంపాడు. చివరగా అతను రావణుడిని సీతను విడిపించమని పట్టుబట్టాడు. ఆ కారణంగా రావణుడు చాలా కోపంగా ఉన్నాడు మరియు హనుమంతుడి తోకకు నిప్పు పెట్టమని సైనికులను చెప్పాడు. సైనికులు అతని తోకకు మంటలను అంటించారు. కోపంతో ఉన్న హనుమంతుడు తన తోకకు అంటించిన నిప్పుతో లంకలోని రాక్షసుల ఇళ్లను మరియు భవనాలను ధ్వంసం చేశాడు. ఆపై అతను అక్కడి నుంచి వెళ్లి శ్రీరాముడు, సుగ్రీవుడు, జాంబవాన్ మరియు ఇతర వానరులకు లంకలో జరిగిన సంఘటనలన్నింటినీ వివరించాడు. సుందరకాండ పఠనం చేయడం వల్ల మన జీవితంలో అన్ని రకాల భయాల నుండి విముక్తి కలిగి శాంతి, శ్రేయస్సు మరియు ప్రతికూల ప్రభావాల నుండి రక్షణను ఇస్తుంది.